హలో.
హలో, ఎవరు?
హలో భయ్యా, మేము ఇక్కడ చైతన్యపురం నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు హైదరాబాద్ లో వచ్చిర్రు, సర్వే చేసిరానా?
ఈరోజు వచ్చిరంటగా మన చైతన్యపూరికి. చెప్పండి.
వచ్చిరన్నా. ఇది మనోళ్ళు అంటారు. మనోళ్ళు ఏమన్నారంటే, ఒక మీరు వాళ్ళు వస్తే మీడియా అట్లా ఫోన్ చేయరి, ఒక వీడియోకు 2000 ఇస్తాము, ఒక సెంటిమెంట్ బాగా పండితే 5000 వరకు ఇస్తామని చెప్తారు.
ఆ, ఆ, ఆ,
అందుకని మీకు వచ్చినాక మీకు ఫోన్ చేయమని చెప్పారన్నా. ఇప్పుడే వచ్చిపోయారు వాళ్ళు. మరి మీరు ఇప్పటి వరకు వస్తారన్నా?
ఓకే, నేను ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా.
హాఫ్ అన్ అవర్లో వస్తారా అన్న?
అవునవును.
అంతా మాట్లాడేటోళ్ళు మనోళ్ళు ఉంటారు అన్న. కొందరు బస్సు వాళ్ళు ఉంటారు, కొందరు మనోళ్ళు తెలిసిన వాళ్ళే ఉంటారు, మనోళ్ళే ఉంటారు ముందల.
ఆ, ఆ, ఆ,
వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడారు మనం వాళ్ళని చెప్తాము.
ఆ, ఓకే.
వాళ్ళు మాట్లాడాలని చెప్తాము మేము వాళ్ళని.
ఆ, ఆ,
ఏమి ఏ విధంగా మాట్లాడాలి అంటే, ఏ విధంగా అంటే ఇప్పుడు ఎట్లా తెలిసి ఇప్పుడు వాళ్ళని వారు రేవంత్ రెడ్డిని కారణం చేసి మాట్లాడిపోయాలి అంతే కదా.
ఆ. అవునా, ఇగో కంప్లీట్ గా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయాలి. మీరు నిన్న న్యూస్ లో చూసిరు కదా, మన కొందరు తిట్టి రేవంత్ రెడ్డి గలీజ్గా కొద్ది బూతులు తిట్టు అలానే మాట్లాడాలి అట్లా.
అవి అవి అవనా అవి అవి కూడా చెప్పారు మాకు అన్న, మాకు ఒక వీడియో పెట్టిండు అన్న, అదే విధంగా మాట్లాడాలి, అట్లనే మాట్లాడాలి అని చెప్పిండు.
అవునవునవును.
సో ఆ విధంగానే చెప్తారన్న.
Okay okay.
సరే నాన్న, మీరు వస్తే
యాక్చువల్లీ మన టిఆర్ఎస్ ఛానల్ అంతా ఇప్పుడు అదే కవరేజ్ చేస్తున్నాం. మన కార్యకర్తలే ఓన్లీ రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తున్నాము. బూతులు మాట్లాడాలి, అదే ఒకటే టార్గెట్.
ఇక్కడ బస్సులు కూడా కొందరు ఉంటారన్నా,
కొందరు ఉన్నారులే వాళ్ళు.
వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు. మరి మీరు వస్తే వాళ్ళని మేము పోక్ చేసి పెట్టుకుంటాం మనం, ఎందుకంటే వాళ్ళని పెట్టుకుంటాం. మీరు వచ్చే ముందు చెప్తే కొంచెం మీరు కవరింగ్ మాత్రం బాగా చేయాలని, సెంటిమెంట్ వీడియోలు పడితేనే వాళ్ళు పైసలు ఇస్తామని చెప్తారు మరి.
ఓకే ఓకే, అది నాకు తెలుసులే. మీకు నేను కొద్దిగా ఇక్కడనే ఉన్నాము, మేము పక్కనే ఉన్నాము. నేను ఒక హాఫ్ అన్ అవర్ లో వస్తా.
సరే సరే, ఓకే అన్న. మరి వచ్చిన
ఈ లొకేషన్ ఎక్కడ ఎగ్జాక్ట్ గా ఇది?
చైతన్యపురి దగ్గరనా, మీకు లొకేషన్ పెడతాను నేను. సో ఎగ్జాక్ట్గా ఇక్కడే రండి, అటు ఇక్కడ ఒకండి.
ఓకే, మరి ఒకసారి నా వాట్సాప్ కి ఇదే నంబర్ కి ఒకసారి లొకేషన్ సెండ్ చేయండి.
ఓకే ఓకే అన్న, రైట్ అన్న.
ఓకే.